Megastar Chiranjeevi నటిస్తున్న ప్రతిష్టాత్మకమైన చిత్రం విశ్వంభర. బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క చిత్రం ఈ ఏడాది విడుదల కానున్న పాన్ ఇండియా చిత్రాల్లో ఒకటి. ఇప్పటికే విడుదలైన పోస్టర్లు సినిమాపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీని యువి క్రియేషన్స్ బ్యానర్పై విక్రమ్, వంశీ, ప్రమోద్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. తాజాగా ఈ యొక్క మూవీ నుంచి హనుమాన్ జయంతి సందర్భంగా రామరామ అంటూ సాగే ఫస్ట్ లిరికల్ వీడియో సాంగ్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెటింట్లో వైరల్గా దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ 1లో నిలవడమే కాకుండా మిలియన్ల కొద్ది వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక మెగాస్టార్ చిరంజీవి ఫుల్ వాయిస్తో జై శ్రీరామ్ అని ఆలపించడం ఓ గొప్ప భక్తి భావాన్ని కలిగిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సాంగును శంకర్ మహదేవన్ అలాగే లిప్సిక ఆలపించడం జరిగింది. ఇక ఈ యొక్క సాంగ్కు ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చడం జరిగింది. ఇక ఈ యొక్క మూవీలో మెగాస్టార్ చిరంజీవి సరసన త్రిష హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చిరంజీవి గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ కానీ అలాగే శంకర్ మహదేవన్ ఆలపించిన తీరు కానీ మరీ ముఖ్యంగా కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఇందులో మీ యొక్క ఎనర్జీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ అలాగే మీ యొక్క స్టెప్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీరు జై శ్రీరామ్ అనే పలికిన విధానం కానీ ఆ గొంతుతో ఆలపించడం కానీ చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.